Hello everyone, welcome to RFocus Media. Kodali Nani మాజీ మంత్రి, మనందరికీ తెలిసిందే కొడాలి నాని గారి కోసం. కొడాలి నాని గారు నారా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఎలక్షన్లకు ముందు, ఇప్పుడు కాదు, ఎలక్షన్లకు ముందు వాళ్ళకున్న అతి కాన్ఫిడెన్స్ కావచ్చు, ఓవర్ కాన్ఫిడెన్స్ కావచ్చు, అతి తెలివి కావచ్చు, ఏదన్నా సరే వాళ్ళ అతితో ఏదైతే మాట్లాడారో ఒక్కసారి ఏం మాట్లాడారో కొడాలి నాని గారు ఒకసారి విని వీడియో కంటిన్యూ చేద్దాం. ఒక్కసారి కొడాలి నాని గారు ఏమన్నారో ఒక్కసారి వినురి.
చంద్రబాబుకి అంత స్థాయి ఉందా? ఆడే కుప్పంలో ఓడిపోతాడు నెక్స్ట్ ఎలక్షన్. ఒకసారి కుప్పంలో చంద్రబాబు ఓడిపోతే నేను రాజకీయాలు వదిలేస్తా. చంద్రబాబు దగ్గర ఆడి బూట్లు తుడుతా, అక్కడే చంద్రబాబు కాళ్ళ దగ్గర కూర్చుని ఉంటా. చంద్రబాబును ఓడించలేకపోతే రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోతా. చంద్రబాబు నాయుడు బూట్లు తుడిచే కార్యక్రమం, క్లాత్ పట్టుకుని ఆడి కాళ్ళ దగ్గర కూర్చుని ఉంటా.
ఆయన కనపడ్డే.
ఇది చూసారు కదా, కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు కానీ ఓడిపోకపోతే నేను చంద్రబాబు నాయుడు దగ్గర కాళ్ళ దగ్గర పడి ఉండి చంద్రబాబు నాయుడు గారి బూట్లు తుడుచుకుంటా, చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఒక క్లాత్ పట్టుకుని తుడుచుకుంటా అని చెప్పేసి చాలా ఇదిగా మాట్లాడాడు. కొడాలి నాని గారు ఇట్లా మాట్లాడేది 100% తప్పని చెప్పేసి నేను అంటున్నా. ఎందుకంటే రాజకీయ నాయకులు గెలిపోవటంలో ఎప్పుడూ ఒకరి మీద ఆధారపడి, ప్రవర్తన మీద ముఖ్యంగా ఆధారపడతాయి. మరి నేను కూడా నోటికి ఇష్టానుసారంగా నేను కూడా ఏదైనా మాట్లాడవచ్చు. అధికారం ఉండనే లేకపోయినా నువ్వు నోరుంది కదా అని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడితే ఎవడేమనడు. బట్ నీకున్న మర్యాద, నీకున్న నిన్ను చూసి పిలిచేటోడు, నిన్ను కలిసేటోడు నీ మర్యాదను చూసి కలుస్తాడు. ఎవడన్నా సరే నీ పద్ధతిని చూసి కలుస్తాడు. ఇష్టానుసారంగా అధికారం ఉందని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడితే ఎవరు గుడివాడల మొత్తం అట్లా చేస్తా ఇట్లా చేస్తా అని చెప్పి నువ్వు గుడివాడల ఎమ్మెల్యేగా ఉండి గుడివాడకి నేను ఇది చేసిన అని చెప్పి నువ్వు చెప్పినుంటే నీకు పబ్లిక్ ఓట్లు వేస్తుండే. నువ్వు గుడివాడకి ఏం చేయలేవు, నువ్వు జస్ట్ ఉన్నా అంటే ఉన్నావు అంతే. మినిస్టర్గా ఉన్నావు, మినిస్టర్ గుండి ఏం చేసినా మినిస్టర్ గుండి కూడా ఏం చేయలేదు. ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని అవతల వాళ్ళని తిట్టడమే తప్ప మీరు ఒక ఎమ్మెల్యేగా గెలిచి మీ నియోజకవర్గానికి నేను ఇది చేసిన అని చెప్పి చూపించుకునే పరిస్థితి మీకు లేదు. మీరు అవన్నీ వదిలేసి చంద్రబాబు నాయుడు గారిని మర్యాద లేకుండా, మీరు విన్నారు కదా ఏం మాట్లాడిండో, ఓడిపోతే బూట్లు క్లీన్ చేస్తా, ఇవన్నీ అనవసరమైన. ఇవన్నీ ఎవడు అడిగిండి? ఇవన్నీ ప్రజలు ఏమడిగారు? నిన్న గెలిపించినామయ్యా, మాకు రోడ్లు సరిగ్గా లేవు, రోడ్లు అయ్యు, డ్రైనేజీలు సరిగ్గా లేవు, డ్రైనేజీలు అయిపోయి మన నియోజకవర్గంలో నీళ్లు సరిగ్గా వస్తలేవు, నీళ్ళు ఇప్పియు. వాళ్ళు అడిగింది ఇది. వాళ్ళు అడిగిన దానికి నువ్వు ఇవన్నీ ఏం చేయకుండా చంద్రబాబు ఓడిపోతే చంద్రబాబు నాయుడు గారు బూట్లు తుడుస్తా, కుప్పంలోనే చంద్రబాబు నాయుడు గారు ఓడిపోతే, ఇవన్నీ నువ్వు ఇవన్నీ కాదు కదా ప్రజలు దీనికోసం కాదు కదా, చంద్రబాబు నాయుడు గారిని ఓడించడం కోసం కాదు కదా నీకు ప్రజలు ఓట్లేసింది గుడివాడలో. నువ్వు ఏదైతే గుడివాడ నా మొత్తం నా అడ్డా, గుడివాడ నేను ఏం చేసినా నడుస్తుంది అని చెప్పి నువ్వు ఏదైతే అనుకున్నావో కెసినో ఆడిపించినావు, ఇదా గుడివాడ ప్రజలు కోరుకున్నది ఇదా?
మనకు అధికారం ఉంది కదా అని చెప్పేసి ఏది మాట్లాడినా నడుస్తుంది అని చెప్పి ఇష్టానుసారంగా నువ్వు నారా లోకేష్ గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద తలా తోక లేకుండా ఇష్టం ఉన్నట్టు మాట్లాడినావు నువ్వు. ఇప్పుడు అనుభవిస్తున్నావు. ఎట్లుంటుందో ఆ ఓటమి ఎట్లుంటుందంటే వరస్ట్గా ఉంది. అంత అంత దిగజారిపోయే ఓటమి నీకు ఇచ్చారు గుడివాడ ప్రజలు. రేపొద్దున మళ్ళీ గెలుస్తావో లేదో కూడా తెలియదు, డబ్బులు ఖర్చు పెట్టినా సరే కూడా. వాళ్ళు మొన్న అన్ని పార్టీలు డబ్బులు ఖర్చు పెడితే నువ్వు కూడా డబ్బులు ఖర్చు పెట్టినావు, కానీ ఏమైంది చివరికి? అహంకారం అనేది మనిషి మంచిది కాదు. నువ్వు చంద్రబాబు నాయుడు గారి దగ్గర పని చేసుకొచ్చినావు, చంద్రబాబు నాయుడు గారి గురించి నీకు తెలుసు, నువ్వు ప్రశ్నించు ఖచ్చితంగా. చంద్రబాబు నాయుడు గారిని కాదు, నరేంద్ర మోడీ గారిని కూడా నువ్వు ప్రశ్నించవచ్చు, నీకు ఆ హక్కు ఉంది. భారత రాజ్యాంగంలో ఎవరినైనా ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్క మనిషికి ఉంది. బట్ ప్రశ్నించేదానికి ఒక పద్ధతి, ఓ పాడు అవన్నీ ఉంటాయి. అవన్నీ లేకుండా నేను ఒకసారి గెలిచేసినా కదా, నేను జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చేసినా కదా, ఇంకా నేనేం చేసినా నడుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు 30 ఏళ్ళు ఉంటున్నారు సీఎంగా, 5 ఏళ్ళు వస్తే కల్లా 151 నుంచి 11 సీట్లు పడిపోయిండు. అహంకారం అనేది అంత ప్రమాదకరమైంది. మీ అహంకారం అనేది, మీ అహంకారం మీరు చేసిన దౌర్జన్యాలే ఈ స్థాయికి తీసుకొచ్చినాయి. మీరు ప్రజలకు కనుక మంచి చేసి ఉంటే ఇంత దిగజారు, ఇంత ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఓడిపోరు మీరు. కౌంటింగ్ అవుతుంటే మధ్యలోకి వెళ్ళిపోయినావు నువ్వు. దేనికి ఇన్ని రోజులు ఇట్లా గెలుచుకుంటూ వచ్చి ఇంత దారుణంగా ఓడిపోయిన దానికి రీజన్ ఏంది? ప్రజలు దేనికి ఎన్నుకున్నారో ఆ పని కాకుండా వేరే పని చేసినందుకే ఈ పరిస్థితి. ఎవరికైనా సరే, ఒక కొడాలి నాని గారికైనా కాదు, ఎవరికైనా అదే పరిస్థితి వస్తుంది. ప్రజలు ఎవరికైనా నాయకుడు కోటేశారంటే వాళ్ళు ఆశించేది ఒకటే, విలేజ్లో అయితే రోడ్లు, డ్రైనేజీలు, వాటరు ఇవి కావాలి, కరెంటు. గవర్నమెంట్కి సంబంధించి ఇంకెంతకన్నా ఏం కోరుకుంటారు? ఏమైనా రేషన్ కార్డులు, ఏమైనా రేషన్ కార్డులు, ఇవి చిన్న చిన్నవి కోరుకుంటారు. ఇవి కాకుండా మిగతా నేను గెలిచేసినాక నేను అది చేసుకుంటా ఇది చేసుకుంటా వచ్చి ఎప్పుడో ఒకసారి తిట్టేసిపోతా మీడియా ముందుకు వచ్చి ఏదో మోక దొరికింది కదా అని చెప్పేసి ఆ మోక చిన్నదాన్ని తీసుకొని ఇష్టానుసారంగా తిరిగి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అంటే మీకు నచ్చదు, ఎందుకు చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఎందుకు గొప్పనో ఇప్పుడు నీకు ఎందుకు నచ్చలేదో మా ఎవరికీ తెలియదు, అది నీకు చంద్రబాబు నాయుడు గారికే తెలియాలి. కొడాలి నాని గారు చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు, చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేని చేశారు, ఇది మీకు తెలుసు. అటువంటి మీ ఇద్దరికి ఏదైనా పర్సనల్ ఇష్యూస్ వస్తే మీరు పర్సనల్గా చూసుకోవాలి. మీరు పబ్లిక్లోకి వచ్చి ఒక పెద్ద ఆయన పట్టుకొని 3 సార్లు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తిని పట్టుకొని అధికారం ఉందని చెప్పేసి ఇష్టానుసారంగా మాట్లాడితే రిజల్ట్లు ఇట్లనే ఉంటాయి. ఇప్పుడు ఏం చేస్తావు? ఇప్పుడు ఈ రిజల్ట్లతో ఏం చేస్తావు? నెక్స్ట్ అయినా గెలుస్తావు నా నమ్మకం ఏమైనా ఉందా? ఇప్పుడు కొడాలి నాని గారు నెక్స్ట్ అయినా గెలుస్తారన్న నమ్మకం కొడాలి నాని గారి కన్నా ఉందా? ఇప్పుడు కూటమి ప్రభుత్వం వాళ్ళు ఇప్పుడు పిచ్చెక్కి పనిచేస్తారు ప్రజల కోసం. పెన్షన్ దగ్గర నుంచి, స్కూళ్ళ దగ్గర నుంచి, స్కూళ్ళ యూనిఫామ్ దగ్గర నుంచి, రోడ్ల దగ్గర నుంచి, డ్రైనేజ్ దగ్గర నుంచి, డ్రింకింగ్ వాటర్ దగ్గర నుంచి, IT ఇన్వెస్ట్మెంట్ల దగ్గర నుంచి నారా లోకేష్ గారు అల్లాడిస్తారు. ఇప్పుడు వీళ్ళు చేస్తున్న మంచి, వీళ్ళు చేస్తున్న అభివృద్ధి ఇప్పుడున్న యువతకి కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది.
ఇంతకుముందు ఒక మంత్రి ఉండే YSRCPలో అమర్నాథ్ రెడ్డి అని చెప్పి, గోడుగుడ్డు గుడ్డు పొదగాలి ఏదో చెప్పిండు ఆయన స్టోరీలు. ఇక్కడ వీళ్ళు ఏం స్టోరీలు చెప్తలేరు, డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్లు వస్తున్నాయి. డైరెక్ట్ TCS వచ్చింది, కాగ్నిజెంట్ వచ్చింది, గూగుల్ వచ్చింది, ఇన్ఫోసిస్ వచ్చింది, HCL వచ్చింది, కాగ్నిజెంట్ వచ్చింది. ఇవన్నీ ఇది ఇంతగానం చేస్తుంటే ఇంకా వేరే ఇప్పుడు దీన్ని డిస్టర్బ్ చేయాలన్న ఆలోచన కూడా ప్రజలకు లేదు. ఇప్పుడు చాలా క్లియర్ క్లారిటీతో ఉన్నారు ప్రజలు. ఇప్పుడు నువ్వు ఓడిపోయినా ఓడిపోగానే చంద్రబాబు నాయుడు దగ్గర పోయి నేను తుడుస్తా అని చెప్పాను కదా, మరి తుడిచేది ఉండే ఎందుకు తుడవలే మరి? చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి పోయి సరిగో ఇట్లా నేను ఇట్లా రాజకీయాలు వదిలేస్తా అని చెప్పాను, వదిలేసినావు రాజకీయాలు? రాజకీయాలు కూడా వదలలేవు. మాట మీద నిలబడే మా దమ్ము అన్నది లేనప్పుడు మాట్లాడకుండా ఉండడమే మంచిది. ఆ రోజు మాట్లాడినావు కదా, ఇప్పుడు నేను ప్రూఫ్తో వినిపించినా కదా మీ అందరికీ. నేనేదో నేను కల్పించి చెప్పడం ఇట్లా ఇష్టానుసారంగా నేను అట్లా ఏం చెప్తలేను కదా. ఏదైతే జరిగిందో దాన్ని నీట్గా వివరించి చెప్తున్నా నేను, మీ అందరికీ అర్థం కావాలని చెప్పి. అంటే ఒక మనిషి ఏదైనా మాట ఇస్తే, ఒక మాట మాట్లాడితే దానికి ఎంత దాని రాజకీయాలలో ఇవన్నీ కామన్ అని చెప్పి అంటారు, కానీ రాజకీయాలకి సంబంధించిన మాట అయితే మంచిగానే ఉంటుండే. ఆయన వ్యక్తిగతంగా సంబంధించిన మాటలు మాట్లాడారు నానిగారు, కొడాలి నానిగారు. నేను రాజకీయాలు వదిలేస్తా, బూట్లు తుడుచుకుంటా, ఇవన్నీ అనవసరమైన మాటలు. ఇవన్నీ ఇట్లా నిన్ను రాజకీయాలు వదిలేయమని ఎవరు చెప్పలేరు, బూట్లు తుడమని ఎవరు చెప్పలేరు. నీకు నిన్ను నమ్మి ఓటేసిన ప్రజలకి న్యాయం చేస్తే చాలని ప్రజలు అడిగారు అంతే. నువ్వు అది తప్ప మిగతా ఇవన్నీ మాట్లాడినావు నువ్వు. ఆ రోజు నేను వెనకేసుకుంటా, ఆ గుడు మా అనిల్ కుమార్ యాదవ్, పేర్ని నాని, మీరంతా ఏం చేసారు ప్రజలకి? మిమ్మల్ని గెలిపించినందుకు మీరు ఏమైనా ఇంత చేసిరని చెప్పంటే వాళ్ళు మీకు కనీసం ఏమైనా దయాన చూపిస్తుండే. ప్రజలకి మేలు చేయకుండా ఇష్టానుసారంగా మాట్లాడేస్తే ఏదో క్రేజ్ వస్తుంది, ఏదో 10 మంది నా వీడియోలు చూసి నా దమ్ముని ధైర్యాన్ని మెచ్చుకుంటానంటే ఎక్కడ పోయింది మరి నీ దమ్ము? ఇచ్చిన మాట ప్రకారం నువ్వు రాజకీయాలు వదిలేసేయాలి కదా, ఇప్పటికే ప్రకటించాలి కదా రాజకీయాలు. కేశినేని నానిగారు ప్రకటించారు అంటే కొడాలి నానిగారు కూడా ప్రకటిస్తే అయిపోతుండే. నేను మొన్న మాట్లాడే కదా ఆ రోజు, ఇగో నేను మాట ప్రకారం ఈ రాజకీయ వదిలేస్తున్నా అని చెప్పి. చంద్రబాబు నాయుడు గారు బుట్టలు తుడవాల్సిన అవసరం లేదు. ఇప్పటికైనా సరే కూడా మీరు ప్రజలు మిమ్మల్ని నమ్మి ఎన్నుకున్నప్పుడు ప్రజలకి మంచి జరిగిందా, రేపొద్దున ప్రజలకు నా వల్ల అవసరాలు తీరినా లేదని మీరు చూడాలి తప్ప ఈసారి పనికిరాని వాగ్దానాలు, పనికిరాని ఛాలెంజ్లు అవసరం లేదని చెప్పి నేను అనుకుంటున్నా. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.